భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ ధోవల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సింధూర్పై విదేశీ మీడియా తప్పుడు ప్రచారం చేస్తోందన్నారు. పాక్ దాడిలో భారత్కు నష్టం జరిగినట్లుగా ప్రచారం చేస్తున్న విదేశీ మీడియా అందుకు రుజువుగా ఒక్క ఫోటోనైనా చూపించాలని సవాల్ విసిరారు. ఇప్పుడు శాటిలైట్ చిత్రాలు కూడా అందుబాటులో ఉన్నాయి కనుక కనీసం వాటినైనా రిలీజ్ చేయాలన్నారు. భారత్ దాడిలో 30 పాక్ ఎయిర్ బేస్లు ధ్వంసమయ్యాయని, భారత్ అన్ని రుజువులతో దీనిని ప్రపంచానికి చూపించిందన్నారు అజిత్ ధోవల్. చెన్నైలో జరిగిన ఐఐటి మద్రాస్ 62వ స్నాతకోత్సవానికి జాతీయ భద్రతా సలహాదారు అజిత్ ధోవల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆపరేషన్ సింధూర్ విజయాన్ని అజిత్ ధోవల్ వివరించారు. భారతదేశం నష్టాన్ని చూపించే ఒక్క చిత్రాన్ని అయినా చూపించు అని ఆయన సవాల్ విసిరారు. ఈ ఆపరేషన్ విషయంలో భారతీయులంతా గర్విస్తున్నారని, భారత్ పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసిందని ధోవల్ వివరించారు. తాము 9 లక్ష్యాలను ఎంచుకుని గురి తప్పకుండా దాడులు చేశామని, వాటిలో ఒక్కటి గురి తప్పలేదన్నారు. ఈ ఆపరేషన్లో తాము వాడిన బ్రహ్మోస్ మొదలు చిన్న రాడర్ వరకు అన్నీ దేశీయంగా తయారు చేసినవేనని ధోవల్ వెల్లడించారు. భారత్ దాడి చేసినప్పుడు పాక్ సైతం సత్తా చాటిందని, నోటికొచ్చింది మాట్లాడుతున్న విదేశీ మీడియా ఈ దాడికి సంబంధించి ఒక్క ఫోటో అయినా రుజువుగా చూపడం లేదని ధోవల్ అసంతృప్తి వ్యక్తం చేశారు. మా వైపు నుంచి కనీసం ఒక్క గాజు పలక కూడా పగిలిపోలేదు. కానీ విదేశీ మీడియా నిజాలు దాచి తప్పుడు వార్తలు ప్రచారం చేస్తుంది అని ధోవల్ మండిపడ్డారు. భారత స్వదేశీ టెక్నాలజీలను మరింతగా అభివృద్ధి చేసుకోవాలన్నారు ధోవల్.